ఈరోజు దేవుని మాట దానియేలు గ్రంథం 3వ అధ్యాయం 23, 24, 25 వచనాలు. షద్రకు, మేషాకు, అబేద్నెగోయను ఆ ముగ్గురు మనుషులు బంధింపబడిన వారై వేడిమి కలిగి మండుచున్న ఆ గుండంలో పడగా రాజగు నెబుకద్నెజరు ఆశ్చర్యపడి తీవ్రముగా లేచి, మీ ముగ్గురు మనుషులను బంధించి అగ్నిలో వేసితిమి గదా అని తన మంత్రుల నడిగెను. వారు, రాజా, సత్యమే అని రాజుతో ప్రత్యుత్తరమిచ్చిరి. అందుకు రాజు, నేను నలుగురు మనుషులను బంధకము లేక అగ్నిలో సంచరించుట చూచున్నాను, వారికి హాని ఏమీ కలుగలేదు. నాలుగవ వాని రూపము దేవతల రూపమును బోలినదని వారికి ప్రత్యుత్తరమిచ్చెను. అంతటా నెబుకద్నెజరు వేడిమి కలిగి మండుచున్న ఆ గుండము వాకిలి దగ్గరకు వచ్చి, షద్రకు, మేషాకు, అబేద్నెగో అనువారులారా, మహోన్నతుడగు దేవుని సేవకులారా, బయటికి వచ్చి నా యొద్దకు రండి అని పిలువగా, షద్రకు, మేషాకు, అబేద్నెగో ఆ అగ్నిలో నుండి బయటికి వచ్చిరి. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, ఒక రాజాజ్ఞను ధిక్కరించిన కారణంగా షద్రక్, మేషాకు, అబేద్నెగో అని వారిని ఏం చేశారు? బంధించి ఎక్కడ వేశారు? అగ్నిగుండంలో వేశారు. అది ఎంతో భయంకరమైన అగ్నిగుండము, ఎంతో ఎత్తుగా ఉంది, మంటలు చెలరేగుతున్నాయి, అగ్ని కణాలు ప్రక్కనున్న వారి మీద కూడా, అక్కడున్న వారి మీద కూడా పడుతున్నాయి. అంతటి భయంకరమైన అగ్నిగుండాన్ని ఏర్పాటు చేశారు. అందులో ఏం చేశారు? షద్రక్, మేషాకు, అబేద్నెగో అని వారిని బంధించి అందులో పడవేశారు. అయితే దేవుని బిడ్డలు ఎక్కడున్నా దేవుడు తోడుగా ఉంటాడు. వారు ఏ స్థలంలో ఉన్నా వారికి దేవుడు తోడుగా ఉంటాడు. అయితే శత్రువు వారిని హింస పెట్టడానికి, బాధ పెట్టడానికి, ఏదో రకంగా దాని యొక్క పన్నాగాలను నెరవేర్చుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ దేవుడు తోడుగా ఉంటాడు. షద్రక్, మేషాకు, అబేద్నెగో అని వారికి ఏ రీతిగా దేవుడు ముగ్గురు వేస్తే నలుగురుగా దేవుడు వారికి తోడుగా ఉన్నాడు. నాలుగో వ్యక్తిగా అక్కడ ఉన్నాడు. వారికి ఏ మంట అంటలేదు. పడవేసిన వారికే మంటలు అంటి చనిపోవడం కూడా జరిగింది. కానీ వారికి మాత్రం ఏ మంట, ఏ అగ్నివాసన కానీ ఏమీ లేదు. దేవుడు గొప్ప దేవుడు, కృపగల దేవుడు, దయామయుడు. ఆయన నమ్ముకున్న వారికి ఆయన సమస్తము చేయగల సమర్థుడు. బలమైన దేవుని నమ్ముకున్నాము మనం ఏం చేయాలి? షద్రక్, మేషాకు, అబేద్నెగో అని వారు ఎంత విశ్వాసంగా ఉన్నారో చూడండి. అగ్నిలో పడిన మా దేవుడు రక్షించడానికి సమర్థుడు, మమ్మల్ని రక్షించడానికి.
అని ఒక దృఢ సంకల్పంతో, దృఢ నమ్మకంతో వారు ఉన్నారు. అదే రీతిగా మన జీవితంలో కూడా మనం కూడా నా దేవుడు ఉన్నాడు, నాకు భయం లేదు. ఎంతోమంది మాటల చేత మనల్ని ఇబ్బంది పెట్టవచ్చు. వారి యొక్క మాటలు ఎంతో భయంకరంగా ఉంటాయి. వారిలో సమాధానం లేని పరిస్థితి కారణంగా ఏమవుతుంది? వారి జీవితంలో సమాధానం లేదు. సమాధానం ఎప్పుడు వస్తుంది? దేవుడు ఉంటే సమాధానం వస్తుంది. వారి హృదయంలో దేవుడు లేడు, దేవుడు ఉన్నాడు అని వారు అనుకోవడమే తప్ప వారికి దూరంగా ఉన్న కారణం చేత వారిలో సమాధానం ఉండదు. దేవుని నమ్ముకొని సమాధానంగా ఉన్న వారిని అసమాధాన పరిస్థితిలోకి నెట్టివేయడానికి వారు ఎంతగానో ప్రయత్నిస్తారు. వారి మాటలు, వారి చేష్టలు, వారి యొక్క ఆలోచన విధానం ఎంతో భయంకరంగా ఉంటుంది. అయినప్పటికీ దేవుడు తోడుగా ఉంటాడు. దేవుని బిడ్డలైన వారికి ఏ సమస్య రాదు. ఎందుకంటే ఆయన కృప ఎంతో అపరిమితము. షద్రక్, మేషక్, అబేద్నెగో అని వారు అసలు ఎంతో కాలిపోవాల్సింది, కాలిపోయారా? ఆ భయంకరమైన అగ్నిగుండంలో కూడా దేవుడు కాపాడాడు. ఆయన అగ్నిగుండంలో నుంచే కాపాడిన దేవుడు మనల్ని కాపాడడా? మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్న దేవుడు మనల్ని ఏ సమస్య మన దరిదాపుల్లోకి రాకుండా కాపాడే దేవుడు. మనం విశ్వాసంతో ఉండాలి, అవిశ్వాసానికి చోటు ఇవ్వకూడదు. విశ్వాసంతో మనం నమ్మి ఆయనను సేవిస్తే దేవుడు ఏ సమస్య మనకు అంటదు, ఏ సమస్య మనకు రాదు మన జీవితంలోకి. సమస్యలు తేవాలని ప్రయత్నించేవారే సమస్యల వలయంలో చిక్కుకుంటారు. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, ఎవరైతే నీకు శత్రువులుగా ఉన్నారో, ఎవరైతే మాటల చేత నిన్ను హింస పెడుతున్నారో, ఎవరైతే వారి యొక్క చేష్టలతో ఇబ్బంది పెడుతున్నారో, శత్రువు వారిలో ఉండి నిన్ను నీ యొక్క జీవితాన్ని అసమాధానపరచడానికి చూస్తుందో, నువ్వు ఏం చేయాలి? దేవుని మీద విశ్వాసంతో నువ్వు ఉంటే గనుక దేవుడు తప్పకుండా శత్రువులను నీ నుంచి దూరం చేస్తాడు. ఒకవేళ వారు నీకు కావలసిన వారైతే ఏం చేస్తారు? దేవుడు ఏం చేస్తాడు? వారికి జీవితంలో కూడా సమాధానం నింపి నీతో సమాధానంగా ఉండేలాగా దేవుడు చేస్తాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. షద్రక్, మేషక్, అబేద్నెగో అని వారిని ప్రభా నాయన అగ్నిగుండంలో ప్రభా నాయన ప్రవేశించినప్పుడు నాలుగో వ్యక్తిగా ఉన్నావు ప్రభా. మా జీవితంలో కూడా ప్రభా నాయన మేము ఒంటరి వారం కాదయ్యా, నువ్వు మాకు తోడుగా ఉంటున్నావు, వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. నిన్ను ప్రేమించేవారు ఎవ్వరు ఒంటరి వారు కాదయ్యా, వారికి నువ్వు తోడుగా ఉన్నావు, నీకు ఎన్నో వందనాలు. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, దీవించండి, దీవులు కుమ్మరించండి అయ్యా. కృపగల దేవా, ప్రతి సదుపాయాన్ని సమకూర్చండి అయ్యా. తండ్రి, నీకు ఎన్నో వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్లాడ్.